నిన్న మొన్నటోలే రఘుమల్లెలో రామ, నేనల్లాలే పోతి రఘుమల్లెలో రామ.
మల్లక్కయ్య కూర రఘుమల్లెలో రామ, ఏం కూరలు రఘుమల్లెలో రామ. ఒకేసి గడియల్లో రఘుమల్లెలో రామ,
ఓ కక్కగా ఓ బంధువులు ఖరాబ్ అవుతాయి.
మటన్ చికెన్ చికెన్ సాంబార్ పాలకూర పప్పు.
ఓ రోజుల మటన్ చికెన్ సాంబార్ పాలకూర పప్పు బాగా ఇవన్నీ రకాలు.
అరే అరే
ఉడికాయ పోయా.
పారవేనా పార్వతి అవుతారు గుంజిగా
పార్వతి
ఏం చేస్తావు?
ఆగరారా. ఈ బాధ కింద వారే తడిత కమ్మ ఉన్నది. నీ బాధ్యత ఈ తింటే నీ రోజు ఆకలి కాదురా.
అది తింటే ఇదిగో పని చేయి, ఏడికి ఎల్లకాలం ఆకలి కాదు.
ఎందుకు అది రావద్దు, అది నీ వంతు.
నాకేం కాదు
అన్నోకారు ముక్కకు రగమల్లెలో రామ, ఓకరించ కమ్మ రగమల్లెలో రామ, గొంగూర పచ్చేడ రగమల్లెలో రామ, నూరి పెద్దమ్మ రగమల్లెలో
రామ నూరి పెద్ద తల్లి రఘుమల్లెలో రామ.
మైదాకు ముద్దాలు రగమల్లెలో రామ, మరి మరి మింగమ్మ రగమల్లెలో.
మరి ఏమిటి దాచదాన మైదాకు ముద్దలు మరి మరి మింగి మన మింగేడు కన్ను మీద నా తోడు చెప్పవమ్మా.
ఓవని కేరుగా ఇట్టున్నారు మైదాకు ముద్దలు తింటే పుట్టే పొలం నీలెక్క నాలెక్క ఎర్రగా దొండ బండలు పుడతారు నావు.
మరి నీ మాట కానీ ఈ తాళం కొట్టే కొండపాక సార యాభై తినదు కంత కర్ర ఎందుకు పుచ్చి పాడు పడతారు.
అమ్మా వీడు లవ్వ కడుపున్నప్పుడు ఈ లవ్వ ఎగ్గలు ఆట, బొంత పువ్వులు ఎత్తుకో ముక్కింది ఆట, రాగడి పిల్ల తిన్నది ఆట, బొక్కులు బూడిది బూడిది తిన్నది ఆట, నీకేమెరక అల్లనేడు వండు తిన్నది ఆట, సిలిండర్ తాగింది ఆట.
నువ్వు అంటాను వాళ్ళ చిన్నవాళ్ళ వేషం.
మరి వాళ్ళ ఎక్కడిది?
కానీ వాళ్ళ మరి వాళ్ళ అయ్య అయితే రగున్నాడు, వాళ్ళ కూడా రగున్నాడు. ఎత్తైతే గట్ల ఎరగ మల్లెలో రామ, మెల్లంగానే నడతారగ మల్లెలో రామ. ఎత్తైతే గట్ల ఎరగ మల్లెలో రామ, మెల్లంగానే నడతారగ మల్లెలో రామ. గుంట తొమ్మిది నెల్లు రగ మల్లెలో రామ, గుడి వెనక కొల్లాయ దాసి.
రఘుమల్లలో రామ కొల్లమ్మ రఘుమల్లలో ఓ మెల్లగా
లే, లే, లే.
ఏందే ఇది?
కాదేక దొరసాని ఆపద పడుతుంది,
ఇది మంచిగా అవుతుంది.
కాదేక దొరసాని ఆపద పడుతుంది,
ఇది మంచి కత్తల. ఏంది ఏమైంది?
కాదేక దొరసాని ఆపద పడుతుంది. కాపాడు కూర్చున్న ఎక్కువ అంటున్నావేందే?
అయ్యో నీకు ఎరికైనా ఎవరు కట్ట వచ్చినా కట్ట వచ్చింది అనుకుంటా, ఒకరు బాధ వచ్చినా కూడా మస్తు బాధ వచ్చినారు.
ఆహా
పొద్దుగాల పొద్దుగాలాగా వారి ఇక్కడ కూర్చొని మస్తు బాధపడతా.
అంతేనా? మరి దాసి బిడ్డలు తలమ కాంతలు రాయో మంత్రసాని వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు ఎత్తిరి పోతున్నారమ్మా. దాసి బిడ్డలు తలమ కాంతలు రాయో. అయ్యయ్యో గంటల గడి ఆనవా రమేశు, ఏ గంట కత్తవా రమేశు, గంటల గడి ఆనవా రమేశు, ఏ గంట కత్తవా రమేశు, రమేశు ఏ గంట కత్తవా రమేశు, నన్నే గది ఎత్తవా రమేశు, రమేశు ఏ గంట కత్తవా రమేశు, నన్నే గది ఎత్తవా రమేశు. అయ్యో కరీంనగర్ పోతవా రమేశు, కమల బుట్టలు ఎత్తవా రమేశు, కరీంనగర్ పోతవా రమేశు.
రమేష్ ఎవడో లంజ, రమేష్ ఎవడే?
రమేష్ రమేష్ ఎక్కడ రమేష్?
ప్రవేశానికి
అయ్యయ్యో కరీంనగర్ పోతవా రమేశు, కమల బుట్టలు ఎత్తవా రమేశు, రమేశు కరీంనగర్ పోతవా రమేశు,
మళ్ళీ పానం అవుతాడు దానికి.
అమ్మ కరీంనగర్ పోతవా రమేశు, కమల బుట్టలు ఎత్తవా రమేశు.
రమేష్.
అలలలా పో ఓ పోరికి వేరే మాత్రసారి పంపలే.
కొంపలకే కట్టలు కోరికేస్తాయి.
ఎందుకే
లేకుంటే వాడలు లేకుంటే ఇల్లు అనాలి.
అయితే మగలు చూస్తాను.
ఇల్లులు ఇల్లులు అంటే పిల్లులు అయితే ఉన్నాయో వనిజ ఈ వనిజ అడిగినట్టు వనిజ వనిజ
మంగళం వంకాయలు పట్టుకొని పోయింది.
ఏం కాదు కాబట్టి నడు.
అయితే ఇక్కడ అమ్ముడు వంగర ఓన వంకాయలు పట్టుకొని
వంకర పోయింది, వంకాయలు పట్టుకొని.
నువ్వు వంగర ఓనా ఉన్నావో దుద్దల పేర్లు దుర్గు ఏడు వేనట్టు దుర్గాడు.
ఆమె లేదు, వాళ్ళ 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 అత్త పెద్ద మనిషి అయి దూకినట్టు పోయింది.
అమ్మ అనుకుందిగా కొడుకుని అంటే కోడ పెడితే మాది పెద్ద మనిషి అయితే నీ తాడు ఎంత
గట్ల కాదే, ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి అయి ముసలి అయి మంచాల పడ్డది. రాక తినేస్తే రేగులు పెడుతున్నారు.
అంత ఈయన ఓ సీత కింద రాతి ఏడు వేనట్టు
ఆమె లేదు, ఆమె ఉంచుకున్నాడు ఉల్లిగడ్డ వికలేదు.
ఈ రాత్రి పోనా సీత
నీ ఉల్లిగడ్డ పాడవాడగారు నీ ఉల్లిగడ్డ కంటే ఈ రాత్రి పోతారు ఉల్లిగడ్డ
కళ్ళ అయిపోయిందా?
కాదే కాదే.
కెమెరా యువతం రాత్రి ఉన్నావో కాళ్ళ గడియల కౌన్సిలియా
కాళ్ళ కాదు.
ఓ ఎవరు బిడ్డ ఎవరు అంటన్నా అడ్డమైన ముండలు అయిపుట్టిన ముండలు సెడిపోయిన ముండలు సెల్ల నా సంతులు ముక్కులు మార్చిన నా సంతులు మూతులు మార్చిన నా సంతులు చెంపలు మార్చిన నా సంతులు చెవులు మార్చిన నా సంతులు హాస్పిటల్ అన్ని ఊరిలో ఉన్నాయని ఒక్కొక్కరు అంటారు, ఇద్దరు ఇద్దరు అంటారు నా సంతులు.
ఓని ఏమాలే
నీకేమైనా వస్తానే కట్నం తీసుకుని కాని పిలవక ముండా నీకు ఇంట్లో ఉంటే వస్తాయి పదివేలు ఫుల్ బాటిల్ ఏమిటి రా
నాకు నొచ్చుడు నాకు నొచ్చుడు అంటావు. అయ్యయ్యోనే దేవుడు అద్రసాని
కౌసల్య చిన్నంగా మెల్ల
తిన్నంగా మెల్లంగా మంత్రసాని కౌసల్య
నీకేంటే చేసిపోతావు?
పోనీ బాధ్యత దీనికి పిల్లబాట సరిపోదు, ఇక తల్లి బాట కావాలి. పోనీ బాధ్యత
డొల్లుకుంటా డొల్లుకుంటా ఏ ఊరు
కొంటాను ఏవారు
మీరు ఉన్నారమ్మా మంత్రసాని
మీరు ఉన్నారమ్మా కౌసల్య చిన్నంగా మెల్లగా ఇంటి ముందరికైనా
తిన్నంగా మెల్లంగా ఇంటి ముంగా తిరిగింగా నానవత్తేనేది ఆ బిడ్డ ఏం పని కత్తిరు ఎందుకు కత్తిరు బిడ్డ. ఓ మునుపు నా వయసు ఉన్నప్పుడు నా దెబ్బ ఉన్నప్పుడు నా ఉన్నప్పుడు నా వయ్యారం ఉన్నప్పుడు నా ఒలుపు ఉన్నప్పుడు నా వలుపు ఉన్నప్పుడు
ఆవిరమ్మా ఎప్పుడు ఏమయ్యాలంటే
ఎప్పుడు అప్పుడా?
అప్పుడు
అప్పుడు పడుసు పడుసు
అప్పుడు ఆగలే,
కానీ ఒక మాట నువ్వు మంచి మంచి కాదు గిట్ట అవుతుంది
అప్పుడు ఆగలే,
అప్పుడు ఆగలే, ఇప్పుడు గిట్ట అయినావా
ఇప్పుడు తెచ్చి అయిపోయింది.
బిడ్డ చెప్పు
కాదా?
ఏమని చెప్పినారు
ఎవడు కాస్తాడు దీన్ని?
మా బిడ్డ మా రేపల్లె ఐదు కాదు నాకు బిడ్డ అప్పుడు ఏం చేద్దాం మా
అప్పుడు
ఏమైనా కథ ఉంటే చెప్పుకో బిడ్డ.
సంప్రదాయం. కానీ ఒక ముచ్చట బిడ్డ, ఇగో ధనం ఉంటే దాచుకోవాలి, ముళ్ళుంటే మూసుకోవాలి.
అవునవ్వా,
అంతేనే.
మా అవ్వగారు లేకుడు,
మీ అమ్మగారు అయ్యో అందరు ఉన్నోళ్ళు ఉంటారే, ఏం చెప్తాను రాత వస్తుంది.
ఎవరైతే
అమ్మగారు లేని వాళ్ళు అయితే అది
మా అత్తగారు భూమి అంటే భూమి కొన్నారు బిడ్డ.
మీ అత్తగారు అంటే ఉన్న శ్రీమంతులు అన్నట్టు.
ఆ ఓ రెండు గుంటల భూమి కొన్నారు,
ఎన్ని ఎకరాలనే? అబ్బో బాగానే ఉంది.
ఆ ఉచ్చి రామిరా కానీ
ఈ ఊరిస్తాను రెండు గుంటలు రెండు గుంటలే బాగానే.
రెండు గుంటల భూమి కొన్నారు. భూమి కొంటే బిడ్డ వాని మొందారం నింప వారు నా దాంట్లోకి వెళ్ళి పోసిండు.
ఏంటి
రోడ్డు వచ్చిన కంట పోసిండు బిడ్డ.
అది రోడ్డు రోడ్డు చల్లకుండా
ఇక గిట్లనే అయింది, ఇక గుంట వేయింది, ఇక అటార గుంట అయింది, ఇటార గుంట అయింది బిడ్డ.
నడికెళ్ళి అయ్యో రామని రాత పాడవాడు కానీ.
ఇక ఇక నాకు ఇంకెళ్ళి రోడ్డు వాయ. ఇక ఎట్లా
అనుకుంటున్నా
అయ్యో ఎట్లా మరి?
ఇక మీది మొక్కన రేకుల షెడ్ ఉన్నది, ఇక కింది మొక్కన లాట్రూమ్ బాత్రూమ్ ఇటు అరగుంటుండే అటు అరగుంటుండే.
అనుకుంటున్నా.
రేకుల షెడ్ ఉన్నది కానీ కింది మొక్కన లాట్రూమ్ బాత్రూమ్ లేదు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నాడు, లాట్రూమ్ బాత్రూమ్ ఉంటేనే బియ్యం కార్డు ఇస్తే పింఛన్ ఇస్తా అన్నాడు.
అవు అంతే అప్పుడు అన్నారు.
బిడ్డ ఆ లేకపోతే అయ్యో సఫాయి నా సంస్థలు వచ్చి ఆ ఎవరు చెప్తున్నారు ఆ ముచ్చట చెప్తానా, లాట్రూమ్ బాత్రూమ్ ఉంటేనే సరే, లేకపోతే ఆ ముచ్చట చెప్తాను.
ఓ వాళ్ళు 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 కట్ల కోరికేస్తారు, ఇక్కడే ఉన్నారు.
అయ్యో వాళ్ళది కాదు ముచ్చట మేము అనేది. ఆ బిడ్డ నీకు లాట్రూమ్ బాత్రూమ్ లేదని సఫాయి నా సంస్థలు వచ్చి ఆపేది మమ్మల్ని అన్నాడు.
రోడ్లు పడి పోకని కట్టపడి పోకని
రోడ్ల పడి దొడ్డి పోవద్దని గంటపడి పోకాని. ఇక బిడ్డ మేమేం చేసినాం, ఇక మా అవ్వగారింటికి పోయి డెబ్బై ఐదు వేలు అప్పు తెచ్చాం.
అబ్బో
నడువున్నా నడువున్నారే పోతుకు పోతే ఉన్నాడు అబ్బో.
ఏమంటారే బాబు?
నీ కొరకు
గుద్దింది పోతు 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 గుద్దింది
ఆయన ఇరు కూడా తాకింది
అయితే బిడ్డ ఇక ఏం చేసినా మా అవ్వగారింటికి పోయి డెబ్బై ఐదు వేలు అప్పు తెచ్చిన.
బాగా తెచ్చినది.
అప్పు తెచ్చి దబా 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 లాట్రూమ్ బాత్ లేదు లేదు మా అవ్వగారింటి కాడ తెచ్చుకున్నాం, పాత దోస్తు దగ్గర తెచ్చిన లచ్చావా తెచ్చిన తెచ్చి ఈయన పాత దోస్తున్నా.
అప్పు ఇదే నా పాత చూస్తాను.
ఇక లాట్రూమ్ బాత్రూమ్ కట్టిన కట్టే వరకు బిడ్డ ఇక లాట్రూమ్కు మీద బిల్లే లేదు, రేకే లేదు.
అయ్యో అయ్యో రామా,
ఆడికే డెబ్బై ఐదు వేలు కథం అయిపోయింది. లేవు ఆ తలుపు ఉన్నది, తలుపు మాత్రం మా ఉన్నది, తలుపు నీకు ఎరికే ఉన్నట్టు తలుపు సంగతి.
అది తలపడుతున్నా కూర్చోదాడు
అయ్యా తలుపు మా ఉన్నదమ్మా, మీద మీద కప్పే లేదు, తలుపు ఉన్నది.
సిరిగిరి ఆడుకున్నావు.
ఇక బిడ్డ ఏం చేసినా ఇక ఎట్లా మా ఊళ్ళో వంద రోజుల పని పెట్టిరు, డెబ్బై ఐదు వేలు అప్పు తెత్తి డెబ్బై ఐదు వేలు అప్పు తెత్తి మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి కాబట్టి ఆడిదానికో మొగోడు మిండ్రు, మొగోనుకో అప్పు మిండ్రు అని బిడ్డ మా ఊళ్ళో వంద రోజుల పని పెట్టిరు.
అవు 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 అంతే.
నేను వంద రోజుల పని పోయినా కట్టపార పట్టుకొని సరుకు కొడుకు సంతలే కొడుకు మామ సరితే మందులు కొడుకు అంటే పోయినాక ఇక అందరికి పెడతాను రా ఆయన కొలత పోయా నాకింత పెట్టు అని నేనన్నా.
ఏంటి మరి పెట్టరా?
ఇక ఆయనతో నాకు కొలత పెట్టిన టేపుతోటి దబా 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 పగలు పన్నెండు అవుతుంది పని చేసుకున్నా. ఇక ఎండాకాలం ఏమైనా నా వాళ్ళు నాకే చెవిట వాసన వస్తాను బిడ్డ. ఇక ఏం చేసినా తట్టపార పట్టుకుని ఇంటికి వచ్చిన.
రాదా మరి?
తట్టపార పట్టుకుని ఇంటికి వచ్చి తట్టపార ఇంట్లో పెట్టిన, బకెట్ నీళ్లు పట్టుకున్నా. బకెట్ నీళ్లు పట్టుకొని బిడ్డ బకెట్ నీళ్లు పట్టుకొని ఇంట్లో పోయి చీరే రైక లంగ మూడు పట్టుకొని బాత్రూంలోకి వచ్చిన.
ఓ ఆ పని మంచిగా మంచిగా
ఆ మూడు పట్టుకుని బాత్రూంలోకి వచ్చిన. బాత్రూంలోకి వచ్చి బాత్రూమ్ కూడా మీద వేసిన బిడ్డ ఏసీగా డోరు పెట్టుకొని తానం చేస్తాను.
అంతే.
తానం చేస్తా అంటే బిడ్డ ఇక అడిగాలు సుడిగాలు వచ్చింది. ఇక ఇడిచిన బట్టలో ఈ పక్క వేసిన, ఇంటికెళ్ళి తెచ్చిన బట్టలు ఆ పక్క వేసిన. అడిగాలు సుడిగాలు వచ్చినాయి బిడ్డ, ఆ బట్టలు ఈ బట్టలు మొత్తం లేచిపోయి కొండపాక.
అయ్యో రాగా అవ్వాయి నెలపాడు ఇట్లా అయిపోయిందా?
నీ జాకెట్ కావాలి
ఒక్కసారి తానం చేసి మీరు చూస్తే భగవంతా నాకు అదేం కావాలి అని తానం చేసే వరకు మా ఆడిబిడ్డ రాదా, మా అత్త రాదా, ఆ మా ఆరాని బిడ్డ రాదా అని అనుకుంటాను.
అనేసే వరకు
బిడ్డని గిట్టిన తానం చేస్తాను. తానం చేస్తా అంటే కాదు లాట్రూమ్ ఏముంటుంది నీళ్ళు పోయేది ఏంటిది సూపురం బిడ్డ.
తూపురం తూపురం.
సూపురంలోకి వెళ్ళి నాగం పంపు అంత
అయ్యో రామని అదృష్టం పాడు వాడాలి.
నీ బాంచని బిడ్డ ఇదేనా వస్తుందో అనుకుంటాను నేను. అది రాను నేను డోర్ కాడు జరగా, అది రాను నేను డోర్ కాడు జరగా.
ఇప్పుడు
ఇక ఒక్కసారి ఎట్లయితే గట్లా అని ఇక బిడ్డ బాణం గద్దు అన్నది. ఇక ఎట్లయితే గట్ల బిడ్డ, ఎట్లయితే గట్ల.
ఓ
పగలు పన్నెండు అవుతుంది. నాలుగు అడుగులు పానం మేన మానం మేనం అంత కానీ పానం కాపాడుకున్నా అంటారు కానీ అనుకున్నా.
మానవంగా మానవుంటాయా?
నాలుగు అడుగులు బిడ్డ ఇదే సేమ్ ఇట్లనే నాలుగు అడుగులు వేసిందంట నా ఇంట్లో పడతా అని ఇట్లనే లేచిన బిడ్డ. లేచి నడి రోడ్డు మీదకి వచ్చిన.
గంట
ఇక గిసొంటి పోరగాళ్ళు ఇరవై మంది మగ పోరగాళ్ళు ఇరవై ఆగిర్రు. ఆ మగబాడకాలు ఇరవై ఆగి అది కొత్త పార్టీ అట పార్టీ మీద మన్ను పోయ్యా.
ఏం పార్టీ?
ఇక నన్ను చుట్టు గిరేసుకున్నారు. అప్పుడే ఎలక్షన్లే ఆ నన్ను చుట్టు గిరేసుకుని పువ్వు గుర్తుకే పువ్వు గుర్తుకే
చేస్తుంటారు కదా
అది వాళ్ళ గుర్తు కాదు.
అరరరరర వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో. ఆ వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో. జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగదారుడు, అన్నల బండ్లు నగదారుడు. అన్నల బండ్లు అయితే అంగి మక్కులు నగదారుడు, అంగి మక్కులు నగదారుడు. వద్దన్నా సత్తన్నా పెయ్యనిచ్చిండు దారుడు, పెయ్యనిచ్చిండు దారుడు.
అయ్యో బాయమ్మా బాయమ్మా
ఆ పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకు లేదు ఉన్నగా దారుడు, పేరుకు లేదు ఉన్నగా దారుడు. ఆ చిన్నన్న నాకొత్త చీర పెట్టిండు ఉన్నగా దారుడు, చీర పెట్టిండు ఉన్నగా దారుడు.
కొంచెం చిన్న
ఆ చిన్నన్న పెట్టిన చీర సిరిగిపోయింది ఉన్నగా
అటు అట్టే ఉండు.
నడిపన్నా నాకొక్క నగా పెట్టిండు నగాదారుడు నగా పెట్టిండు నగాదారుడు. అయ్యో నడిపన్నా పెట్టిన నగా నడేపోయింది నగాదారుడు నడేపోయింది నగాదారుడు.
మళ్ళా
దొంగలకు దొంగలకు
ఓ దేవుడా
రాముల భగవంతుడు ఎక్కడున్నావు తండ్రి? నీ బాంచను ముడాల రాజన్న, నీ పాద పాదాన పదివేల దండం. దొరసానికి అనుకూలకు లేకుండా కొడకన్న బిడ్డను బయట పడితే
అరే మంత్రసాని
ఏ బాబు ఇలా పడితే వీడియో పడతావు
అమ్మమ్మ మాయమ్మలారా,
నువ్వు అదో నేను ఇది పట్టుకుంటా దా వీడియో పట్టుకుంటా
అమ్మా మాయమ్మ
అమ్మ మాయమ్మలారా,
ఇలా పడుతున్నావు ఇలా పడతావు దా ఇలా పడతావు వీడియో పడతావు ప్రతి ఒక్కరికి దండం ఏమైనా అయ్యో ఏస్తలేదే
ఏం కాదు.
ఏ బిడ్డ ఊరుకోలే బిడ్డ నిన్ను ఏమన్నా
ఇలా లేరా
ఇవాళైతే
ఇక పట్టుకో ఇక పట్టుకో
అరే గానాడు పొట్టలోన ఉన్న బాలుడు చూడమ్మా.
కన్ను మూసుకో.
అరే గానాడు అమ్మవారు మంత్రసాని వచ్చి మంత్రతో విశ్వలోకం చూడమమ్మా. అమ్మమ్మ మాయమ్మలారా, అమ్మమ్మ మాయమ్మలారా, అమ్మమ్మ మాయమ్మలారా, నేను అమ్మ మాయమ్మ అమ్మ పొట్టలో నొప్పులంటే
తండ్రిని బాంచను అయ్యప్ప స్వామి ఎక్కడున్నావు? నీ పాద పాదాన పదివేల దండం. ఓర్చుకో.
అరే కానాడు పొట్టలోన ఉన్న బాల చూడమ్మా. హరణమాదేవ హరణమాదేవ బాల పుట్టేది కదల భూయరా మీద పుట్టన్నావో నిలబట్టే ఒరే కారాని సత్వండిలో
నాకు
భూదేవి లోపల పడ్డాది. ఒరే సుఖలన్నీ లోపకటినయన
పట్టుకో గట్టిగా. బాగా
పంచోలియా బాలవైతేరా
నాకు
పంచోలియా బాలవైతేరా బయట ఉన్నారా నిలబడ్డారు.
చూస్తాను పొలగాడు.
నేను ఎవరనుకుంటానవరా? నేను పెద్ద పెద్ద అమ్మను అంటాను. ఏం కావాలరా? అయ్యో అంటే ఈయన పుట్టంగా నాన్న బ్యాండ్ ఎక్కడ తీసుకొచ్చిస్తాం మేము. బొక్కడ బొక్క తెల్లే.
ఓ ఏం కొట్టే కొట్టు పాడాడు.
మరి వచ్చిన మంత్రసారి దొరసారి తరిమిన తరిమిన స్థానం అయితే నీ కాదు. దాటి విష్ణు వేనాడు గడిగిన దొరసారి గర్భవాసం అంత చక్కని బిడ్డ పుట్టిన వస్తుడు. అరడేడన్న నర్తం కింద చక్కని కొడుకు పుట్టిండు. ఇప్పుడు చక్కని బిడ్డ పుట్టింది. ఆ బిడ్డను ఎత్తుకొని జాలారి బండలపై తడిపెడి తడిపెడి తాళం ఉంచుకొని వస్తాం అని అమ్మ రామ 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 దాది బిడ్డలు చూడమ్మ రామ రామ తిరగన కొడుకు మరి అదే బాగా చూడు దాలారి బండల కట్టినారు. అమ్మ కాళ్ళు రెక్కలు వీడుతున్నారు. రామ రఘు రామ కాళ్ళు రెక్కలు వీడు చంపలు చెక్కిళ్ళు వస్తున్నారు. మరి ఏనాడు కనుక నేమ చూడు బిడ్డలు చూడవద్ద ఎంత ముద్దు ఉన్నది. సూర్యుడా చంద్రుడా జానుడా కాంతుడా నువ్వు నేను వస్తానన్నట్టున్నది. మరి వచ్చిన మంత్రసారి దొరసారి తడిపెడతాడు తానమయ్యని దాసి బిడ్డలు కనుక నేమ చూడు పిల్లగానే దానం పోతున్నారు. దొరసాని కనుకనే పులిబాయిలు కొమ్మలు పట్టి పుట్టు బయలు వీసిండ్రు. మరి దాసి బిడ్డలు ఆనందం పట్టుకొని దొరసాని వేదికి మాది గర్భవాసం చక్కని బిడ్డ పుట్టింది తల్లి.
అరే అమ్మవారు బాల ముచ్చలదేవి మాయమ్మ. లేరు లేరు అంటే నా గర్భాన సక్కని బిడ్డ పుట్టిన సంబరపడకుండా సంతోషపడకుండా నా తల్లి ముత్యాల దేవి చూడు. బిడ్డ చూడబోతే ఎన్ని వెన్నెలు నాడి నడవంక కొడవలు బిడవంక సుక్కల్లో నా బిడ్డ చక్కదానం ఉంటే కదా. బిడ్డనెత్తుకొని సరిపాయి విత్తాది మాయమ్మో. అరే రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ. ఏలు ఎంతో చక్కదనం, కాలు ఎంతో సక్కాన, ఏలు ఎంతో చక్కదనం, ఏలు ఎంతో చక్కదనం, కాలు ఎంతో చక్కదనం, ఏలు ఎంతో చక్కదనం. ఇపులోన వెయ్యమనుడు కొండ సీత మనగలే, ఇపులోన వెయ్యమనుడు
లింగమనుడి
మండబలతారే కులమ్మ కంటనే కలయాపార మండబలతారే కులమ్మ
రేకులమ్మ
ఒక రోజు కడతదాట రెండు మూడు రోజులు ఒక రోజు కడతయాట. బిడ్డ చూడవద్ద ఎన్ని వేలు ఉన్నది బిడ్డ. ఆ బిడ్డ చూడు దాని పేరు ముచ్చందరం అంతా ఎలుగుమనుడు తెగి పేరు ముచ్చం తేడైన బంగారము అలే. బిడ్డ చూడబోతే సూర్య వేడుకల్లో చంద్ర వేడుకలు ఆడతర ప్రభు ఆకాడ జ్యోతి తోటల బిడ్డ సరి అడి మేర్లు మాటల బిడ్డ బంగారు సాయోలే. అదొకనాడు మూడల ఇరవై ఒక్క రోజుల పిల్లలకి ముగ్గు వేసినాక వెళ్ళి ముగ్గులు వేసినాక అయ్యయ్యో నా భర్త వచ్చినాక నా బిడ్డ పేరు కనుక పేరు పెడతారా అని.
అరవై మూడు జిల్లాల గతంతో ఏడు దేశాల దేశం నుంచి కచ్చా కళ్ళ ఢిల్లీ దాకా భూములు ఏలడానికి రాజ్యం గుర్రాలు ఏంటంటే పెంట తోట బరబరి బంగారం అంటే బంగారం తాగుతుంది. కందిగడ్డ కొమ్ములలో కనకమై పెడుతుంది. అదే ఇప్పటికప్పటికంటారు పుణ్యం చేసిన కడప పురుడు చేసిన కడప అంటారు. మరి వాటి రోజున మరి ఏనాడు కనుక నేను చూడు మరి చక్కటి శ్రీనివాస్ ఏమిటి పేరు, మరి గొర్రె శ్రీనివాస్ పేరు మీద మరి తింటే ఉంటుందా, మరి తాగుతూ ఉంటుందా?
గొర్రె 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 శ్రీనివాస్.
మనిషి మానవునికి మూడు పండుగలు మూడు అవతారాలు. మూడు పండుగలు ఎట్లా, మూడు అవతారాలు ఎట్లా? అంబాడినప్పుడు బాలవతారం, మిలమిల మిసమచ్చినప్పుడు వయసు అవతారం, కట్టబట్టుకొని నడిచిన నాడు ముసలవతారం.